ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా చాలా ప్లేసెస్లలో హాస్టల్స్లలో వార్డెన్తోనే మాకు పడట్లేదు, వార్డెన్స్ మమ్మల్ని చాలా చితక బాదుతున్నారనే న్యూస్ రోజు వింటూనే వస్తున్నాం. అయితే ఇవాళ భూపన్పల్లి దగ్గర ఓ ఎస్సీ అమ్మాయినైతే ఒక వార్డెను చితక బాధింది. ఆ వార్డెన్ పేరు వచ్చేసి భవానీ. అంటే ఎంత దారుణంగా తిట్టుకుంటూ కొట్టిందంటే అసలు కనీసం ఆ వీడియో మేము ప్లే కూడా చేయలేం. జస్ట్ మీకు అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి అని నేను కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓ చిన్న అమ్మాయికి సంబంధించి ఇంటర్ చదువుకుంటుంది, మేజర్ అమ్మాయి అయితే almost like eighteen years nineteen and half అలా ఉండొచ్చు, ఎయిటీన్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. సో ఆ అమ్మాయికి సంబంధించి ఓ రోజు ఎగ్జామ్ రాసిందంట. కాలేజ్లో ఎగ్జామ్ రాసి రోజు వారిగానే ట్వెల్వ్ ఓ క్లాక్ ఎగ్జామ్ అయిపోతుంది, ట్వెల్వ్ థర్టీ కల్లా అందరూ వచ్చేస్తారంట కాలేజ్ నుంచి, అందరూ హాస్టల్కి వచ్చేస్తారు. మహా అంటే వన్ అవుతుంది, లేదంటే దానికన్నా మించి లేట్ అవుతే కాల్ చేసి కనుక్కుంటుందంట. అదేవిధంగా ఆ రోజు కూడా ఏదో ఎగ్జామ్ ఉండే, ఎగ్జామ్ ఉంది అని చెప్పేసి పోయిందంట. పోయిన ఈ పిల్ల అసలు ఎగ్జామ్ రాసిన తర్వాత కనీసం హాస్టల్కి వస్తుందా రాదా అనేది కూడా ఏమీ ఇంటిమేట్ చేయలేదు. ఇంటిమేట్ చేయకపోయేసరికి అంటే దాని తర్వాత రోజు ఎప్పుడైతే ఆ అమ్మాయి వచ్చిందో ఆ రోజు నైటే వచ్చిందంట. కానీ తర్వాత రోజు అడిగినప్పుడు ఎక్కడికి వెళ్ళినావు ఏంటి అని ఆరాధిస్తే వార్డెన్కి కొన్ని నిజాలు తెలిసినాయి. అవేంటి అంటే ఈ పిల్ల బయట షికార్లు కొట్టనికి పోయిందంట, బాయ్ ఫ్రెండ్తోని తిరగనికి పోయిందంట. మేడం కాదమ్మా నాకు అర్థం కాదు, ఎగ్జామ్ రాసిన తర్వాత మీరేమన్నా కథలు పడాలి అనుకుంటే అసలు ఒక్క విషయం మీ పేరెంట్స్కి తెలిసే చేస్తున్నారు ఇవన్నీ మీరు? లేదు కదా, బ్యాక్ సైడ్ వాళ్ళకి ఖచ్చితంగా తెలిసి ఉండదు. ఇప్పుడు హాస్టల్లో ఉండే ఈ అమ్మాయికి సంబంధించి ఆ అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయిని కొట్టిన వీడియో నేను చూపెట్టాలని నిజంగా అనుకుంటున్నప్పటికి కూడా ఖచ్చితంగా యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారంగా మాకు ప్రాబ్లం వస్తుందన్న ఏకైక విషయం నేను ఆపుతున్నాను. కానీ ఆ అమ్మాయిని ఇంకా ఎంత దారుణంగా కొట్టినా తప్పులేదు అనిపించింది. ఎందుకో తెలుసా, చెప్పి వెళ్ళకపోవడం ఒకటి. వాళ్ళ పేరెంట్స్ అడుగుతారు కదా, మా అమ్మాయి ఎక్కడ లేదా హాస్టల్లో, ఎక్కడికి వెళ్ళింది ఏంటి అని చెప్పేసి. అయితే ఎగ్జామ్ రాయకుండా, ఎగ్జామ్ రాయలేదు, ఎగ్జామ్ రాసింది అని అనుకొని ఆమె ఏంటంటే సరే ట్వెల్వ్ అయింది, వన్ ఓ క్లాక్ వస్తుందేమో, టూ ఓ క్లాక్ సాయంత్రం వరకు రాలేదు. వచ్చిన తర్వాత నువ్వు ఎక్కడికి పోయినావు ఏంటి అంటే మేడం నేను మళ్ళీ చేయ మేడం, నేను మళ్ళీ చేయ మేడం అనుకుంటే ఏడ్చుకుంటూ మాట్లాడుతుంది. అప్పుడు బండారం అంతా బయటపడింది. కాదు, మీకు సంబంధించి హాస్టల్స్లలో ఉన్నప్పుడు ఈ ప్రేమ వ్యవహారాలు ఇవన్నీ కొద్ది రోజులు పక్కకు పెడితే ఏమైంది, అది కూడా ఎగ్జామ్స్ టైంలో అవసరమా? నార్మల్ టైంలో మీరు కలుసుకున్నారు, ఏమన్నా బయటికి వెళ్ళారంటే ఏమన్నా అనుకోవచ్చు.
నార్మల్ డేస్ కాకుండా ఎగ్జామ్ టైంలో ఎగ్జామ్ వదిలేసి వెళ్ళి, ఇప్పుడు ఏదైతే మన వార్డెన్ ఉందో ఆమె ఏమంటుంది తెలుసా ఆ వీడియోలో, కాదమ్మా నీకు ఎగ్జామ్ ఉంది అని చెప్పినావు కదా నాకు, నువ్వు అట్లా ఎట్లా వెళ్తావు అని చెప్పేసి ఆ పిల్లని తిడతా ఉంది. ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో ఫుల్ వైరల్గా మారుతుంది. ట్విట్టర్లో అయితే చాలా అంటే చాలా దారుణంగా వైరల్ అవుతుంది. కారణం ఏంటి అంటే ఇలాంటి విద్యార్థులకి సంబంధించి ఆమె కొడుతుంది, విద్యార్థిని ఎంత తప్పు చేసినా కొట్టకూడదు అని అంటున్నారు. కానీ ఇప్పుడు రేపటి రోజు ఆ పిల్ల ఏమన్నా చేసుకున్నా లేదా ఏమన్నా అయినా కూడా ఎవరి మీదకి వస్తుంది? ఖచ్చితంగా ఆ వార్డెన్ మీదకే వస్తుంది. కాబట్టి ఆ వార్డెన్ కొంచెం బుద్ధి చెప్పాలి అనే ఉద్దేశంతో కొట్టింది. కానీ అది కొట్టడం కాస్త సోషల్ మీడియాలో వైరల్ అయ్యి ప్రజెంట్ అందరూ కూడా ఆ వార్డెన్ని తిడుతున్నారు. ఒక రియాలిటీ మాట్లాడుకుందాం. ఇప్పుడు ఎలా ఉన్నారంటే అమ్మాయికి సంబంధించి అబ్బాయిలు, అమ్మాయిలకు సంబంధించి ఎవరైనా సరే, అమ్మాయిలైనా అబ్బాయిలైనా అసలు సోషల్ మీడియా వల్ల సగం చెడిపోతున్నారు, అది వేరే విషయం. అది కాకుండా ఇప్పుడు ఏమవుతుందంటే రోజు రోజుకి మస్తు కథలు పడుతున్నారు. ఎందుకు అన్ని కథలు పడడం? చదువుకుంటున్నారా? చదువుకోర్రు కదా, ఏమొస్తుంది చెప్పురి. ఇక రేపటి రోజు ఎట్లా మనిషి మీతో ఉండడు పెట్టడు. మరి అలాంటప్పుడు ఎందుకు మీకు ఏదైనా కావాలి అని అనుకున్నప్పుడు మీకు ఫస్ట్ చదువుకున్న తర్వాత రేపటి రోజు మీ ఫ్యూచర్ చూసుకునేంత కెపాసిటీ మీకు ఉంటే వాళ్ళకన్నా బెటర్ వ్యక్తులు వస్తారు. అలాంటివి కాకుండా కొంచెం ఒక్కసారి మీ లైఫ్కి సంబంధించి ఆలోచించుకోండి. ఏదైనా చేసే ముందు ఒక్కసారి బ్యాక్ ఎండ్లో మా సిచ్యువేషన్ ఏంటి అన్నీ కూడా తెలుసుకోవాలి కదా. అలాంటివి ఏమి తెలుసుకోకుండా ఇలాంటి కథలు అయితే పడకూడదు అని చెప్పేసి చాలామంది కమెంట్ చేస్తున్నారు. మరి ఇక్కడ మీరు ఎవరికి సపోర్ట్ ఇస్తారు, అమ్మాయికా లేదంటే ఆ వార్డెన్కా? ఏంటనేది ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంటే కీప్ వాచింగ్ మనం టీవీ.